హాయ్ అండి, అందరికీ నమస్కారం. 7 శనివారాలు, 7 ప్రదక్షిణాలు, 7 నాణాలు ఈ పాటికే మీకు గుర్తుండాలి, గుర్తు చేయాలి. నేను చెప్పేది ఏంటో అదేనండి, పావన గోదావరి నది తీరాన వెలిసినటువంటి వాడపల్లి క్షేత్రంలో వెలిసినటువంటి ఎర్రచందనపు కొయ్యలో దేదీప్యపానంగా లక్ష్మీ సహితుడై శంకు చక్ర గదాధారి అయి వెలుగొందుతున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం గురించి, అక్కడికి ఎలా వెళ్ళాలి, అసలు అక్కడ 7 ప్రదక్షిణాలు ఎలా చేయాలి, ఆ గుడి విశేషాలు, ఆ క్షేత్రం యొక్క మహిమ, దాని యొక్క చరిత్రను ఈ వీడియోలో మీకోసం. ఎందుకంటే ఈ వీడియోని చేయమని చాలామంది నన్ను అడిగారండి, అందుకే ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. ప్రతి శనివారం లక్షల్లో భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుని తమ కోరికలు తీర్చుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. అందుకే మీకోసం ఈ వీడియో. కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురం మండలంలోని లొల్ల గ్రామానికి శివారు గ్రామమే ఈ వాడపల్లి. అందుకే దీనిని లొల్లవాడపల్లి అంటారు. అద్భుతమైన అందాలతో, పచ్చని పంట పొలాలతో, గోదావరి చల్లని గాలుల సోయగాలతో ఎంతో అందంగా ఉండే ఈ క్షేత్రము గోదావరి నది ఏడుపాయల్లో ఒకటైనటువంటి గౌతమి నది ఒడ్డున విరాజిల్లుతుంది. ఈ క్షేత్రము రాజమండ్రి నుండి 24 కిలోమీటర్ల దూరంలో, రావులపాలెం నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రాన్ని ఒకప్పుడు నౌకాపురం అని పిలిచేవారు. ఎందుకంటే ఈ యొక్క క్షేత్రంలో ఒకప్పుడు నౌకలు, అదేనండి ఓడలు ఆగేవట. అందువలన దీనిని నౌకాపురం అని పిలిచేవారు. ఇక్కడ ఓడలు ఆగటం వలన ఈ యొక్క ఏరియాని ఓడపల్లి అని, కాలక్రమేణా వాడపల్లి అని పిలవటం ప్రారంభించారు. ఇక్కడ వెలిసి ఉన్న వెంకన్న, అదేనండి వెంకటేశ్వర స్వామి, చాలా మహిమగల స్వామి. శంకు చక్ర గదాధారి అయి శ్రీదేవి సహితుడై ఎర్రని చంద్రపు కొయ్యలో వెలిసిన ఈ వెంకటేశ్వరుడు భక్తుల పాలిట కొంగు బంగారం. 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు చేసి ఈ స్వామిని దర్శిస్తే తీరని కోరికంటూ ఉండదు అని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అత్యంత పురాతనమైన ఈ ఆలయంలో కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణ సహితుడై ఇక్కడ వెలిసి ఉన్నాడు. అందువలనే దీనిని శివకేశవులకు అభేదము లేని క్షేత్రంగా పిలువబడింది. దక్షిణ కాశీగా పిలువబడే ఈ గోదావరి నది ఒడ్డున వెలిసినటువంటి ఈ వాడపల్లెలోని ఈ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము అత్యంత ప్రాచీనమైంది, అత్యంత పురాతనమైంది, అత్యంత మహిమగలది.
అని చెప్పటంలో ఏమాత్రము కూడా సందేహించవసరం లేదు. ప్రతి శనివారము లక్షల కొద్ది భక్తులు ఈ యొక్క క్షేత్రాన్ని సందర్శించి 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించి తమ కోరికలు తీరిన తర్వాత తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇంతటి మహిమగల ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ చరిత్రను ఇప్పుడు చూద్దాం. పూర్వము కలియుగారంభంలో ఒకనాడు సనకసనందనాది మహామునులు నారదునితో కలిసి వైకుంఠముకు పోయి పాలసముద్రంలో ఆదిశేషుని పడగనీడలో లక్ష్మీసహితుడై ఉన్నటువంటి శ్రీమన్నారాయణని దర్శించి, దేవదేవ వైకుంఠవాస లక్ష్మీపతి శ్రీమన్నారాయణ నమస్తే నమస్తే నమో నమః. దేవా, రానున్నది అతి భయంకరమైనటువంటి కలియుగము. ఈ కలియుగములో ధర్మము గాడి తప్పుతున్నది. ప్రజలు కామ క్రోధ మద మోహ లోభ వ్యాచలముతో కళ్ళు కానక యజ్ఞాది క్రతువులను చేయక చెడు సమాసాలు పట్టి వాయు వరసలు మరిచి పాపకార్యములు చేయుదురు. కావున ఈ పాపవాల నుండి ఈ భక్తులను కాపాడుకొనుటకు మార్గం తెలపమని కోరిరి. అంత శ్రీమన్నారాయణుడు ఆ మహర్షులతో ఈ విధంగా చెప్పెను. ఓ మునిపుంగవులారా, ధర్మరక్షణకై నేను అవతరించవలసినప్పుడు అవతరిస్తూనే ఉన్నాను. యుగ యుగాన ఒక్కొక్క అవతారంతో ధర్మాన్ని కాపాడుతూ ఉన్నాను. అలాగే ఈ కలియుగం నుండి కూడా ముందుగా తిరుపతిలో వెలిసి ఆ తర్వాత దక్షిణగంగగా పిలువబడే గోదావరి నది ఒడ్డున నౌకాపురిగా పేరుగాంచినటువంటి వాడపల్లిలో వెలుస్తాను అని చెప్పి మహర్షులను పంపివేశను. అటు తర్వాత మహర్షులు నాసికాత్రయంబకంలో తపస్సును ఆచరించుతూ ఉండగా ఒకనాడు శ్రీవారు వారిని అనుగ్రహించి ఎర్ర చందనపు కొయ్యలో లక్ష్మీ సహితుడై అవతరించెను. మహర్షులు స్వామివారిని పూజించగా స్వామివారు, ఓ మహర్షులారా, ఈ మూర్తిని ఒక ఎర్ర చందనపు పెట్టెలో పెట్టి గోదావరిలో వదులుము. నేను ఈ నదీ ప్రవాహమున ప్రయాణించి వాడపల్లి చేరి అక్కడ భక్తులను అనుగ్రహిస్తాను, వారి కోరికలను తీరుస్తాను. ఈ వృత్తాంతమంతయు నారదుడు అక్కడ భక్తులకు, అంటే వాడపల్లిలోని భక్తులకు తెలియజేస్తాడు అని పలికెను. అప్పుడు ఆ మునులు అట్లే చేసెను. స్వామివారి తేజోవంతమైన మూర్తిని అమ్మవారిని ఒక ఎర్రచంద్రపు పెట్టెలో పెట్టి ఆ యొక్క గోదావరి నది ప్రవాహమున వదెను. కొంతకాలానికి వాడపల్లి ప్రజలు గోదావరిలో కొట్టుకు వస్తున్న ఎర్రచందనపు పెట్టెను చూసెను. దానిని బయటికి తీసుకువద్దామని వెళ్తే భక్తులకు కనిపించకుండా అంతర్ధానమైనది. చేసేది లేక ఇంటికి వచ్చిన భక్తుల్లో ఒక వృద్ధ బ్రాహ్మణుడుకు స్వామివారు ఆ రోజు రాత్రి కల్లో కనిపించి, ఓ బ్రాహ్మణోత్తమ, ఈరోజు ఉదయమున మీరు గౌతమి నదిలో చూసినటువంటి ఎర్రచందనపు పెట్టె ఏమనుకుంటున్నారు? అందులో నేను వెలిసి ఉన్నాను. అందులో నా ప్రతిమ, లక్ష్మీదేవి ప్రతిమ ఉన్నవి. కావున మీరు శుచిగా శుభ్రంగా స్నానాదులను ఆచరించి వేద మంత్రాలతో మంగళ వాయిద్యాలతో వచ్చి వెతుకుము. ఎక్కడైతే కృష్ణగరుడు పక్షి వాలి ఉంటుందో అక్కడే నేను ఉన్నటువంటి ఆ ఎర్రచందనపు పెట్టె మీకు కనిపిస్తుంది అని చెప్పి అంతర్ధానమైనను. ఆ యొక్క స్వామివారు చెప్పిన విధంగానే మరుసటి రోజు ఉదయమనే గ్రామ ప్రజలందరూ కూడా శుచిగా స్నానము చేసి మంగళ వాయిద్యాలతో వేద మంత్రాలతో గౌతమీ నది పాయకి వెళ్ళి వెతకగా అక్కడ కృష్ణగరుడ పక్షి వాలి ఉన్నది. అక్కడ వెతకగా స్వామివారి యొక్క మూర్తి ఉన్నటువంటి ఎర్రచందనపు పెట్టె కనిపించినది. దానిని ఒడ్డుకు తెచ్చి నిపుణుడైన వడ్రంగి మేస్త్రితో తెరిపించగా అందులో శంకు చక్ర గదల సహితుడై లక్ష్మీ సహితుడై శ్రీ మహావిష్ణువుని విగ్రహము అత్యంత తేజోవంతంగా అత్యంత రమణీయముగా ఎంతో ప్రకాశవంతంగా భక్తులకు కనిపించెను. అప్పుడక్కడికి నారది వచ్చి సనకసనాది మహర్షులు మునులు స్వామివారిని ప్రార్థించుట, వారికి స్వామివారు అభయమివ్వుట, ఆ తర్వాత నాసిక త్రయంబకంలో ఆ యొక్క విగ్రహము వెలియుట, దానిని గోదావరిలో వలియుట, స్వామివారు ఇక్కడికి చేరుట, ఈ వృత్తాంతమంతయును తెలిపిను. అంతేకాదు, ఆ నారదుడే తన నోటి నుండి వే అంటే పాపములను, కట అంటే పోగొట్టువాడని కనుక వెంకటేశ్వర స్వామి అని పేరు పెట్టాను. అప్పుడు ఆ నది ఒడ్డునే దేవాలయం నిర్మించి అందులో నారదుడు వారే ఆ యొక్క విగ్రహమును ప్రతిష్ఠ చేసినారు. కొంతకాలానికి గోదావరి నదికి ప్రవాహము ఉధృతిగా రావటం వలన కోతకు గురయ్యి ఆ యొక్క ఆలయము నదీ గర్భంలో కలిసిపోయినది. ఆ తర్వాత కొంతకాలానికి అనగా 1759వ సంవత్సరంలో అగ్నికుల క్షత్రియ వంశస్థుడైనటువంటి పినపోతు గజేంద్రుడను శ్రీమంతుడు నౌకల ద్వారా అనేక దేశాలకు సరుకులను ఎగుమతి దిగుమతులు చేస్తుండేవాడు. ఆయన గొప్ప శ్రీమంతుడే కాదు, గొప్ప భక్తి గలవాడు. ఒకనాడు పెద్ద గాలివాన వచ్చి తన నౌకలన్నీ సముద్రంలో దారి తప్పి ఎటో వెళ్ళిపోయినవి. తన నౌకలు క్షేమంగా తన ఒడ్డుకు చేరితే నదీ గర్భంలో ఉన్నటువంటి దేవాలయంలోని విగ్రహాన్ని బయటకు తీసి గుడిని కట్టిస్తానని మొక్కుకున్నాడు. స్వామివారి మహిమ వలన ఆ నౌకలన్నీ కూడా తన ఒడ్డుకు చేరినవి. అప్పుడు ఆ వ్యాపారి స్వామివారి విగ్రహాన్ని బయటకు తీసి 1759లో దేవాలయాన్ని నిర్మించాడు. అంతేకాదు, స్వామివారి నిత్య ధూపదీప కైంకర్యాలకు 275 ఎకరాల భూమిని, వజ్ర వైడూర్యాలను స్వామివారికి సమర్పించాడు. ఈ విధంగా స్వామివారి భక్తాగ్రసుడిగా పేరుగాంచాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వాడపల్లిలో వెలిసి లక్షలాది మంది భక్తులను కోట్లాది మంది భక్తులను కనికరిస్తూ వారి కోరికలను తీరుస్తూ వారిని సదా కాపాడుతూ ఉన్నాడు. ఈ ఆలయంలో మార్చి నెలలో సర్వ ఏకాదశి రోజు నుండి 5 రోజుల పాటు స్వామివారి కళ్యాణము కన్నుల పండగగా జరుగుతుంది. ఈ కళ్యాణ తిరునాళ్లకు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించి తరిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో స్వామివారు ఎక్కడా లేని విధంగా ఎర్ర చందన కొయ్యలో శంకు చక్ర గదతో లక్ష్మీ సహితుడై దేదీప్యమానంగా వెలిగిపోతూ మనకు దర్శనమిస్తారు. స్వామివారిని చూస్తానికి రెండు కళ్ళు చాలవు. అత్యంత మహిమగల పిలిస్తే పలికేటువంటి కోదండరాయుడే ఈ యొక్క వాడపల్లి వెంకటేశ్వర స్వామి. ఈ దేవాలయంలో ఒక్క శనివారం తప్ప నిత్యము స్వామివారికి అష్టోత్తరనామావళి పూజలు, ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, అంతేకాదు నిత్య కళ్యాణం కూడా ఎంతో వైభవోపేతంగా జరుగుతాయి. 7 శనివారాలు ఈ క్షేత్రంలో 7 ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శిస్తే వారి కోరికలు తప్పక నెరవేరుతాయి. ఈ 7 శనివారాలు ఈ 7 ప్రదక్షిణాలు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఏదైనా ఒక శుభముహూర్తాన శనివారం నాడు ఈ యొక్క దేవాలయానికి వచ్చి 7 ప్రదక్షిణాలు చేసి ఒక్కో ప్రదక్షిణం పూర్తవగానే ఒక్కో రూపాయి బిళ్ళ, అంటే 7 ప్రదక్షిణాలకి 7 రూపాయి బిళ్ళలు ఇక్కడ ఉండిలో వెయ్యాలి. ఆ తర్వాత ధ్వజస్తంభం దగ్గర నిలబడి మన మనసులోని కోరికను చెప్పుకుని స్వామివారిని నెరవేర్చమని ప్రార్థించాలి. ఆ తర్వాత స్వామివారిని దర్శించి ఇంటికి వెళ్ళాలి. ఇలా 7 శనివారాలు పూర్తి చేయాలి. ఒకవేళ ఏదైనా ఇంట్లో అసౌకర్యం వచ్చి కానీ లేదా అనివార్య కారణాల వల్ల కానీ ఈ యొక్క 7 శనివారాల్లో ఒక శనివారం వెళ్ళలేని పక్షంలో ఆ తర్వాత వారం నుండి కంటిన్యూ చేయవచ్చు, కానీ మళ్ళీ మొదటి నుండి మొదలుపెట్ట అవసరం లేదు. అంటే మీరు సపోజ్ 5 వారాలు పూర్తి చేసి 6వ వారం ఏదైనా అడ్డంకి వస్తే 1వ శనివారం నుండి మొదలుపెట్టడం అవసరం లేదు. ఈ 5వ వారం అయిపోయిన తర్వాత 6వ వారం అడ్డంకి ముగిసిన తర్వాత 7వ వారము తిరిగి కంటిన్యూ చేయవచ్చు. 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత స్వామివారికి మన శక్తి కొలది 7 గిద్దలు కానీ, 7 గుప్పిళ్ళు కానీ, 7 సోళ్ళు కానీ, 7 మానికలు కానీ, 7 కేజీలు కానీ, 7 బస్తాలు కానీ అలా మన శక్తి కొలది బియ్యము సమర్పించాలి. భక్తుల దగ్గర ఈ బియ్యాన్ని తీసుకున్నట్టుకు మాడవీధుల్లో ప్రత్యేక కౌంటర్లు ఉంటాయి. ఇలా ఈ 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు పూర్తి చేస్తే స్వామివారు తప్పక తమ కోరికలను నెరవేరుస్తాడు. అంతేకాదు, ఈ క్షేత్రంలో నిత్యాన్నదానము జరుగుతున్నది. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ అన్నదానము జరుగుతుంది. ఇక ఈ క్షేత్రానికి వెళ్ళటానికి ట్రైన్లో అయితే రాజమండ్రిలో దిగి స్టేషన్ బయటకు వస్తే స్టేషన్ నుండి ఆర్టీసీ బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క రాజమండ్రి నుండి ఈ యొక్క క్షేత్రము కేవలము 24 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది.
ఒకవేళ మీరు రోడ్డు మార్గంలో వచ్చి తమ కారుల్లో వస్తే రావులపాలెం సెంటర్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. కావున 7 శనివారాల 7 ప్రదక్షిణాలు చేస్తే తమ కోరికలు నెరవేర్చే అత్యంత మహిమగల ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని జీవితంలో ఒక్కసారైనా దర్శించి తరించవలను. ఈ ఆలయానికి మరో స్వాతంత్రోద్యమ ఘట్టం కూడా ఉన్నది. అది 1931వ సంవత్సరము ఒక పవిత్ర ఏకాదశి నాడు స్వామివారి రథోత్సవము అత్యంత వైభవముగా జరుగుతున్నది. అక్కడ కొంతమంది స్వతంత్ర సమరయోధులు స్వామివారి రథానికి మన జాతీయ జెండాను అలాగే మహాత్మా గాంధీ వారి యొక్క ఫోటోను పెట్టారు. అది చూసిన బ్రిటిష్ సైనికులు దాన్ని తీసివేయాలని చెప్పినా అక్కడ ఉన్నటువంటి స్వాతంత్రోద్యమకారులు వినకపోవడంతో లాఠీచార్జీ జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు ప్రతిఘటించగా ఆ యొక్క ఘర్షణలో చాలామంది ఉద్యమకారులు మరణించారు. కానీ బ్రిటిష్ వారు అక్కడ ఉన్నటువంటి రథాన్ని కానీ ఆ జెండాను కానీ గాంధీ గారి బొమ్మను కానీ ఆ గుడిని కానీ ఏమీ చేయలేకపోయారు. దీనికి గుర్తుగా ఇప్పుడు అక్కడ ఒక స్తూపము ఉన్నది.